సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
నువ్వంటే నాకెందుకో అంత ఇది.
ఎంత ఇది? ఏమా ఇది?
మీ కవులు గొప్పవారు.
నీలాంటి సుందరాప్సరో భామినులు కనుల ముందర ఉంటే కవిత పొంగి పారదా? రాత్రి ఒక కల వచ్చింది.
కల కలవరమా? ఏది ఆ కలకలం వినిపించు.
అరే, అలా వెళ్ళిపోతున్నావేమిటి? ఒక చిరునవ్వు నాపై చిలిపిగా విసిరి, సింధూరం ఎడా నెడా తనువున అద్ది, ఆపై నాలో పెను చీకట్లు ముసిరి నన్ను నీరవ నిస్తేజంలోకి విసిరేసినప్పుడు నీ రాక నాకు చంద్రోదయం, నీ నవ్వు నాకు సిరి వెన్నెల. అంతలోనే అన్ని వరాలిచ్చి నా పెదవిపై కొన్ని సుమాలు విదిల్చి నన్ను కరుణించి దీవించి మాయమైతే నేను అశరీరుణ్ణి అయ్యానని, ఆ క్షణంలో అమరుణ్ణి అయ్యానని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. మళ్ళీ నీ రాక ఎప్పుడూ?
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి.
ఏమిటి ఇవాళ ఎందుకో సతమతమైపోతున్నట్లున్నావు? ఏమిటో వచ్చి పడిన అంత పెద్ద సమస్య చెప్పండి కవిగారు.
నువ్వు వచ్చావు కదా, ఇక కలతలు కన్నీళ్ళు అన్నీ మటుమాయం.
ఇంతకీ తమరి బాధ దేని గురించో?
<laughs> బాధ అదేమీ లేదే.
అబద్ధం, నేను వచ్చేసరికి గిలగిలా కొట్టుకుంటున్నావు కదా.
నిజం చెప్పనా, సమస్య నాది కాదు, ఓ ఇల్లాలిది.
ఏమైంది? ఎవరా ఇల్లాలు? నువ్వున్నావుగా సమస్య తీర్చడానికి, సంధి కుదర్చడానికి, మరలా బంధం పెనవేసి ముడివేయడానికిను.
వాడికి హృదయం లేదు, స్త్రీ హృదయం అర్థం కాదు.
అందుకే ఆమె బ్రతుకు ముక్కలైంది.
ఏముంది, వాడిని ఒక గదిలో బంధించి నీ ప్రణయ కావ్యాలు వాడి ముందు కుప్పపోసి రాత్రింబవళ్ళు చదవమను. తెల్లారేసరికి తిక్క కుదురుతుంది.
లాభం లేదు. వాడు అరసికుడు, నిష్కలుడు, ఏ పుస్తకాలు చదవడు.
కొంపదీసి పల్నాడు కాదు కదా వాడిది.
ఏం అలా ఎందుకన్నావు?
శ్రీనాథుడు అన్నాడు కదా, రసికుడు పోవడు పల్నాడు, రంభ అయిన ఏకులు వడకున్.
హమ్మయ్యా, ఒక మంచి పద్యం చెప్పి నా అలసట పోగొట్టావు. కానీ వాడికి తెలిసేదెలా?
ఓ కావ్యం రాయి, స్త్రీ విముక్తి అని.
రంగనాయకమ్మ గారు ఎప్పుడో రాశారు.
నువ్వు ఓ కవితా కావ్యం మొదలెట్టినట్లు గుర్తు.
ఇంకా అది పూర్తి కాలేదు.
ఎందుకని?
నువ్వే కారణం.
మళ్ళీ నన్నే అన్నావా?
ప్రేమ ప్రణయమని పరుగు తీయిస్తున్నావు కదా.
సరే, ఏమి రాశావు ఈ పూట?
నన్ను ఊరడించావు కదా. ఆ వైనమే కవితగా విన్నవించుకోనా?
విన్నవించుకోనా చిన్న కోరిక అంటున్నావా? సరే, కానీ
ఏమిటి అల్లకల్లోలంలో ఉన్నట్టున్నావు, అసహనంతో రగిలిపోతున్నావు. ఆమె వస్తూనే గమనించి సున్నితంగా మందలించింది. ఒడిలోకి తీసుకుని ముంగుర్లు చిలిపిగా చెరిపేస్తూ చెంపలపై ఒక ముద్దిచ్చి చిలిపిగా కసురుకుంది. ఎందుకు ఏవేవో ఆలోచిస్తావు? పిచ్చి ఆలోచనలు ఎందుకైనా పనికి వచ్చేనా? అవును, ఎందుకు దారి తప్పాను? ఆగ్రహావేశాలు లోనికి చొరబడనిచ్చాను. ఆమె చెప్పేదాకా నాకు అనిపించలేదు. అందుకేగా నిన్ను అంటిపెట్టుకొని ఉన్నాను. మనసు పాడు చేసుకోకు, లోకం పోకడ తెలుసుకో. ప్రతి దానికి ఉలికి పడితే నీ ఉనికికే ప్రమాదం సుమా హెచ్చరించింది. ఒక ముద్దిచ్చి సున్నితంగా మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంత ప్రసన్నంగా ఉంది. మొత్తానికి ఏదో మాయ చేసింది. నన్ను ఏవో దివ్య లోకాలకు మోసుకెళ్ళిన భావన. ఎంత శక్తి ఉంది ఆ స్పర్శలో.
ఆ ముద్దులో, ఆ ముచ్చటలో ఆమె లేకుంటే ఎన్ని ఆటుపోటులు, ఆమె రాకుంటే ఎంత వేదన. ఆమెతో పరిచయం ఒక మహాద్భుతం.
అమ్మయ్యా, ఇప్పుడైనా తెలుసుకున్నావు నా సహచర్యం నీకు ఎంత అవసరమో.
నీ ప్రణయావేశంలో నన్ను నేనే మరచిపోతున్నాను.
ఇంకా నయం, నన్ను మర్చిపోతున్నావు అన్నావు కాదు.
ఎలా మరిచిపోగలను? నిన్నే ధ్యానిస్తూ కీర్తిస్తూ కావ్యాలు రాయడంలోనే నా కాలం ప్రాయం గడిచిపోతోంది. సినారే గారు అన్నట్టు,
ఏమన్నారు?
కవులు పంపిన ప్రతి కావ్యానికి ముందు మాటలు వ్రాస్తూ అభిప్రాయాలు రాయడంతోనే నా ప్రాయం ముగిసిపోతుంది <laughs> అని ఒకప్పుడు సినారే గారు అన్నారు.
నిజమే కదా మరి. నీ కావ్యాలకు ఆ మహాకవి ముందు మాట రాసినట్లున్నారు.
అవును, మొదటి కావ్యం పుప్పొడి రాలిన చప్పుడు దీవించింది ఆయనే.
అదృష్టవంతుడివి కదా.
అవును, ఆ అదృష్టం నీకు కూడా కదా.
ప్రతిదానికి నువ్విలా నన్ను పొగడ్డం ఏమీ బావోలేదు.
ప్రతి మగవాడికి ఒక స్త్రీమూర్తి ఆలంబన కదా.
అది తెలియకనే కదా నువ్వు చెప్పిన మగాడు మృగాడుగా మారింది.
మృగాడు <laughs> బాగుంది. నా కావ్యానికి ఆ పేరు పెట్టనా?
రాశావుగా, ప్రచురించు.
ఎవరు చదవాలని?
కొందరైనా చదువుతారు. చదివితే మృగాళ్ళుగా మారరు.
ఏమిటో అంత భరోసా.
చింతించకు ప్రియతమా, నీ రచనలకు ఒకరోజు వెలుగు వస్తుంది. నీ పాటలు ఒకనాటికి చిత్రసీమ నేలుతాయని నాగభైరవ గారు నిన్ను దీవించలేదు?
నిజమే, కొంత దూరం పయనించినట్టే.
నిజమయ్యిందిగా. బాలు సునీతాల గలంలో నీ పాటలు పల్లవించాయిగా. ఇంత అందంగా పదాలు ఎవరు పేర్చుతున్నారు? ఈ ప్రేమ కావ్యాలు ఎందరు వ్రాస్తున్నారు?
అవునవును, కన్నులు గుండ్రంగా చేసి ఇంత అందంగా పెదాలు చుట్టి ఎవరు మాట్లాడుతున్నారు కనుక?
అదిగో మళ్ళీ నీకు కొన్ని ఆంక్షలు పెట్టాలి.
కాంక్షలు పుట్టకుండానా? <laughs>
కనీసం కవితలు అల్లేదాకానైనా.
ఇదిగో ఉండు ఉండు వెళ్ళిపోకు, ముద్దు మీద ఓ కవిత రాశాను, అది విని వెళ్ళరాదు.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.